News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో భక్త మార్కండేయ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తెలిపారు. ఒక వాహనంపై మగ్గం బట్ట తయారు చేస్తున్న చేనేత కార్మికుడు, రాట్నం వడుగుతున్న నేత కార్మికుడు. మరో వాహనంపై భారీ శివలింగం, దానిని గట్టిగా ఆలింగనం చేసుకున్న చిరంజీవి మార్కండేయ వేషధారి, వాహనాల ముందు మాతలు కోలాటాలు వేస్తూ యాత్రలో పాల్గొన్నారు. తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ కొబ్బరికాయ కొట్టి యాత్రను ప్రారంభించారు. అలాగే మరో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ భోగ శ్రావణి ప్రవీణ్ కోలాటాలు వేస్తూ యాత్రలో పాల్గొన్నారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు భోగ గంగాధర్, ఉపాధ్యక్షుడు భోగరాజు, కార్యదర్శి గాదాసు రాజేందర్, కోశాధికారి కొక్కుల ప్రభాకర్, మానపురి మహేష్, మాజీ అధ్యక్షులు వొళ్లాల గంగాధర్, తాజా మాజీ అధ్యక్షులు గౌరీ శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, ఆలయ కార్యవర్గ సభ్యులు మంచాల జమున, సాంబారి కళావతి, మ్యానశబరి, వేముల శంకర్, కొప్పు సందీప్, కస్తూరి నరేష్, పద్మశాలి కుల బాంధవులు, భక్తులు మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్తో మనం పద్మశాలిల కులదైవమైన ఈ మార్కండేయుని శోభాయాత్రను ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్నాము. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న మాతలకు, భక్తులకు, మరియు ముఖ్య అతిథులకు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి అడవాల జ్యోతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మనం ఇంత గొప్ప శోభాయాత్ర చేసుకోవడం జరుగుతుంది కాబట్టి మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు చిన్న జిఆర్ గారికి, అలాగే కార్యవర్గ బృందానికి, మాజీ అధ్యక్షులకి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మాతలకు, అలాగే పద్మశాలి కుల బాంధవ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. అలాగే మార్కండేయ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇలాంటి మార్కండేయుడి జయంతి మనందరి పద్మశాలీలకు ప్రతీకతగా ఉండడం చాలా గొప్పగా ఉంది ఇది. ఎందుకనంటే ఆ రోజు ఆయన ప్రాణాలు ఆ శివయ్య ఎలా కాపాడిండో ఈ రోజు రాష్ట్రం కానీ దేశంలో ఎక్కడున్నా ప్రతి ఒక్క పద్మశాలి ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నారంటే దానికి కారణం ఆ మార్కండేయుడి దయతో మనందరం కూడా చాలా సుభిక్షంగా ఉన్నాం. సో ఇలాగే రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఎక్కడున్నా కూడా మన పద్మశాలి కుల బాంధవ్యులు సుభిక్షంగా ఉండాలి. అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ చేనేత ఏదైతే మన కుల వృత్తి ఉందో ఆ కుల వృత్తి నుంచి ఈ రోజు చాలా గొప్పగా ఎదగామంటే ఆ మార్కండేయుడి దయతోనే ఎదగామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇలాంటి ఈ యొక్క మార్కండేయుడి జయంతి ప్రతి రో ప్రతి సంవత్సరం ఇలాగే శోభాయాత్ర ఇంకా కూడా వచ్చే సంవత్సరంలో ఇంకా కూడా ఘనంగా చేసుకోవాలని ముందు ప్రతి ఒక్కరు కూడా మాకు చెప్పలేదు అని అనుకోకుండా ఇది నాది, ఇది నా ఇంట్లో పండుగలాగా ప్రతి ఒక్కరు ఆలోచించుకొని రావాలని ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరికి మార్కండేయుడి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై మార్కండేయ.
భక్తుల్లేసే భజన అది భక్తి భజన ఓ నా రామయ్య, అది భక్తుల భజన ఓ నా రామయ్య. వీరుల్లేసే భజన అది వీర భజన ఓ నా సీతమ్మ, విశ్వమంత భజన ఓ నా సీతమ్మ. ఓ పూజలే చెయ్యాలే పుణ్యమే జరగాలే.
మానం అభిమానం.
అరే ఎండాలేసిన కోన అది ఎండి కోన ఓ నారామయ్య, అది ఎండి కోన ఓ నారామయ్య. బాయిలేసిన కోన అది బంగారు కోన ఓ నా సీతమ్మ, అది బంగారు కోన ఓ నా సీతమ్మ.
అరే కట్టరా కానుక చేకొట్టరా డప్పు దరువు వెయ్యరో కాలు అడుగు సిర్రతో సిక్కరా శంభో శంకరమూర్తి జగమూర్తి లేకుమా ఓహో శంకర రామయ్య జగ్గమా లింగమా. బాజాట్లేసే భజనాది భక్తి భజన ఓ నారమయ్య, ముక్తి భజన ఓ నారమయ్య. సేవల్లేసే భజన చెక్క భజన ఓ నా సీతమ్మ గజ్జ.
తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారా. బుగ్గను చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గను చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల.
గజ్జల భజన ఓ నా సీతమ్మ.
కొట్టరా భజనలు, కొట్టరా చిరుతలు, వెయ్యరా అడుగులు, భక్తితో చిందులు. బల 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 హర శంకరమూర్తి లింగమూర్తి లెగు. గజ్జలు ఏసేటి కోన పరమేశ్వర కోన ఓ రామయ్య, పరమాత్మ కోన ఓ రామయ్య, కోన భగవంతుని కోన ఓ సీతమ్మ, భలే మంది కోన ఓ సీతమ్మ. జడలల్లే వెయ్యరా జడకొప్పు సీతమ్మ అరే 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 రామమూర్తి రామమూర్తి లెగుమో శ్రీరామ రామయ్య లక్ష్మణ జై రామ.